కారులో మీద గులాబీ రంగు ఎలా వచ్చనో చెప్పగలవా నన్ను చేయకండి చెయ్యకండి సార్ సింగపూర్ లో జాబ్ అని నన్ను ఇక్కడికి తీసుకొచ్చి మోసం చేశారు అసలు సింగపూర్ ఎందుకు వెళ్దాం అనుకున్నావు మా నాన్న అమ్మని నాన్నని నేనే చూసుకోవాలి డబ్బు కోసమే కదా ఇక్కడే గనుకుంటే సింగపూర్ లో కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు ఇలా సంపాదించడం ఇష్టం లేదు ఇది ట్రైనింగ్ సెంటర్ ఒకసారి ఇక్కడ కూర్చున్న తర్వాత నేను చెయ్యను నాకు ఇష్టం లేదంటే కుదరదు ఆడపిల్లలు జుట్టు పట్టుకుంటావారా యదవని యదవని నేను మాట్లాడుతున్నాను కదా ఆ అమ్ముడు లే లే మళ్ళీ లేరా నేనున్నాను కదా లేమ్మా నూదల వదులు యదవ ఇక్కడ నువ్వు ఒక్కదానివే అనుకుంటున్నావా నీకు మంది ఫ్రెండ్స్ ఉన్నారు సిటీలో మనకు బోలెడు బ్రాంచెస్ ఉన్నాయి వందల మంది అమ్మాయిలు ఉన్నారు కూర్చో కూచు కూర్చో బంగారం ఆ ఆ కొంతమందిని జాబ్స్ అని మోసం చేసి తీసుకొచ్చాం కొంతమందిని కిడ్నాప్ చేసి తీసుకొచ్చాం నానా కష్టాలు పడి చేస్తున్నావురా ముందు ఒప్పుకోరు కానీ ఏడొప్పిస్తాడు అన్నట్టు చెప్పడం వచ్చాను వాడి పేరు మంజు హాయ్ చెప్పు వీడు కొడతాడు వీడియోలు తీస్తాడు టార్చర్ చేస్తాడు ఇవన్నీ మనకెందుకులే అనే జ్ఞానం నీకుంటే వెంటనే జాబులు చైన్ అయిపోతావు దేశం నీదే నువ్వు మందు కూర్చొని మాట్లాడుకుంటే కోడి పిల్ల పుట్టింది కోసుకోవడానికి కోసే ముందు కోడి పరిమిషన్ అడగం కదా నువ్వు అంతే మేరా నాయణ్ పట్వారి ఆప్ కా నందిని స్వీట్ నేమ్ ఇప్పుడు చెప్పరా ఏదో అర్జెంట్ మేటర్ చెప్పు నాకు అమ్మాయి కావాలి ఐ నీడ ప్రాస్టిక్యూట్ ఏ అలవాట్లేనుడు సడన్ గా ఇదేంట్రా ఇలా అడిగావు నీ వల్ల వద్దా కాదా నా వల్ల కాకపోతే ఇంకెవడవల్ల వద్ది అడక్కడక్క అడిగా అలా అడించేస్తా చూడు మనకి ఇక్కడ భద్రం అని ఒక బ్రోకర్ ఫ్రెండ్ ఉన్నాడు ఆడికి ఒక్క రింగ్ అనుకో బాబు భద్రం ఎక్కడమ్మా ఫస్ట్ టైం అండి ఎన్ను ఖాళీ వెళ్ళి పెట్టారండి అలా పెట్టకూడదండి చాలా పెద్ద ఒప్పు చేస్తున్నారండి బాబు మీరు లైఫ్ లో డ్రైవింగ్ చాలా అవసరం అండి ముందు అనుకోండి అంటే డైరెక్ట్ గా మీరు కూడా ఎక్కొచ్చు ఏమంటారు అందుకే బాగుండేదా మంచి ఫిగర్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి పెట్టండి ఏం ఆడుతున్నావు మీరు అవన్నీ పాత్ర ఇప్పుడు టెక్నాలజీ మారిందండి మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉందండి ఉంది అది చెప్తాను పుచ్చుమండి బయటికి ఒక యాప్ చెప్తాను డౌన్లోడ్ చేయండి పేరేంటి లపాకి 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 అలాంటి యాప్ కూడా ఉందా ఉందండి బాబు ముందు డౌన్లోడ్ చేయండి అయిందండి అక్కడ ఒక చూసారా ఓకే కరెంట్ లొకేషన్ దాన్ని నొక్కండి ఆ చుట్టూ చుక్క చూసారా అవన్నీ లపాకి అన్ని అవునండి బాబు అక్కడ రింగ్ దెబ్బలు ఆప్షన్ చూసారా దాన్ని నొక్కారనుకోండి దగ్గరికి ఉన్న అమ్మాయిలు జీపీఎస్ పట్టుని వచ్చేస్తా మీ దగ్గరికి ఆ తర్వాత మీ ఓపిక నొక్కండి బాబు అమ్మాయి తెలియకుండా మీ ప్రాబ్లం అదే ఆ చుట్టూ ఉన్న చొక్కల్లో ఒక చొక్క మీద నొక్కండి ఓ ప్రొఫైల్ ఓపెన్ అవుతుంది అయిందండి అయింది ఫోటో ఉందా అండి వచ్చింది కొంచెం స్క్రోల్ చేయండి హైటు వెయిట్ వైటల్ స్టాటిస్టిక్స్ దాంతో పాటు ఎథెన్సిటీ సోషల్ రేంక్ రా కాదా ఇన్ డీటెయిల్స్ ఉన్నాయి కదండి ఎంతకన్నా ఏం కావాలి టెక్నాలజీ కూడా వాడుకుంటున్నారు నాకు తెలియదు ఇదే ఉన్నాడు బాబు ఇది జస్ట్ ఫోర్ ఫ్యూచర్ లో టెన్ జీ వచ్చేస్తుంది టెన్ జీ వచ్చింది ఎలా ఉంటుంది సార్ మీకు మీరు అమ్మాయితో మాడుతున్నారు కదా స్కైప్ లో నచ్చింది అనుకోండి చెయ్యి పట్టు బయట లాగేడమే వచ్చేస్తాగే వచ్చా లాగే అలా కాదు గురు లాగుతాం వచ్చేస్తుంది అలా వచ్చింది ఇంట్లో ఉండిపోతే మళ్ళీ మనకి కావాలంటే ఇంకా లైన్ ఇస్తదా బ్రెయింట్ క్వశ్చన్రా బానే చెప్పుడే కదండి అదంతా కాదు భద్రం గారు ఈ సినిమాలో చూపిస్తుంటారు కదా ఓ పెద్ద ఇల్లు ఉంటుంది అక్కడ పది మంది అమ్మాయిలు నించొని ఉంటారు మనం వెళ్ళి అందులో సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్లొచ్చు అలాంటి మీకు ఎంత సాటిస్గా ఉంటుందనుకోలేదండి అడిగి ఉంటారు ఏంటి రాటిజెంగ్ కాబట్టి రండి మీ కోసం పది మంది అమ్మాయిలు లైన్ లో నించోవాళ దాంట్లో మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం దీని మే లీగో అంటారు ఇంగ్లీష్ లోనే నేను తీసుకెళ్తాను కదా మీరు కుంగ్ వేసుకుంది రండి ఆ యాప్ వాడితే ఈ గొడవంతా ఉండకపోతుంది కదండి మా వాడికి అలా కుదరదు భద్రం డైరెక్ట్ గా చూడాల్సింది అండ్ ఈ ఓల్డ్ సిటీలో హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ సాటిస్ఫై చేసే ఏకైక బ్రోకర్ నేనే నేను చెప్పాగా అది చెప్పేసి ఇలా నెమ్మదిగా కాదు కొంచెం ఫాస్ట్ గా పోనీ ఫాస్ట్ గా పోతే పైకి పోతా ఉండవు కంగారు మీకు నేను తీసుకెళ్తాను బుకింగ్ క్లోజ్ అయిపోయింది ట్వంటీ ఫోర్ బై సెవెన్ సర్వీస్ అక్కడ ఇదిగోండి మీరు అడిగి రండి మామూలు కూడా లోపల రండి ఏ అమ్మాయి నచ్చిందండి నాకు ఎవరు పర్లేదండి మాకు కస్టమర్ సాటిస్ఫాక్షన్ చాలా ఇంపార్టెంట్ అండి ఈ రోజు ఎంత లేట్ అయినా పర్లేదు మీరు మాత్రం సైకిల్ తొక్కాల్సిందే అండి నేను ఎవరిని అది అలా చూస్తుంది అలా చూస్తుంది అస్వాదాలు బాబు ముందు పెద్ద చూసారా రోడ్తున్నాడా చాలండి ఎక్కువ రేపరే చూపిస్తాను

నచ్చకపోవడం పెట్టండి పదిహేను రోజుల నుంచి తిరగడం కొంపలేదు చూడండి అమ్మాయి లేదు అందమైన అమ్మాయిలు చూపించాను అక్షరక్షణాలు చూపించాను చెంగు చెంగిమంది చిలకలు చూపించాను ఎక్కడికెళ్ళిన ఒకటే పాట నచ్చలేదు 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 పెళ్లి చూడండి నిరుత్సాహంతో అది కాదు భద్రం గారు ఏది కాదండి నా పెళ్లి కూడా నేను ఇద్దరు చూసాను దాన్ని చేసుకున్నాను సూపర్ స్మార్ట్ డిష్యూ అంటే అండి మాకు ఈ టాచర్ భద్రంగారు పడకండి నేను చెప్పేది చెప్పండి నేను పర్టికులర్ అమ్మాయి కోసం వెతుకుతున్నాను నాకు చెప్పలేదు ఎవరా అమ్మాయి ఎక్కడ చూసావు ఎప్పుడు చూసాను లేరా కలర్ ఫోటో ఏదైనా ఉందా కలర్ ఫోటో ఉంటే ఈ గొడవ ఎందుకు భద్రం గారు పోనీ అమ్మాయిది ఇదే బిజినెస్ ఇదే అమ్మాయి ఎలా ఉంటుంది చెప్పండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి పట్టేతో ఎక్కడ ఏముండాలో అక్కడ ఉండవు ఎక్కడ ఏముండకూడదు ఉండవు ఇలియానా లాంటి నడు సమంత లాంటి నవ్వు కళ్ళు చూస్తానండి కాజులో కత్తిరినో తెలియదు అలా అనుష్కాంత్ హైట్ ఉండదు త్రిషా లాంటి కి కలరు కాదు పరిణితి చోప్రా తెలుగులో మాట్లాడుతున్నట్టు కోపంతో అలియా బట్ మూర్తి పినట్టు ఉంటదండి ఏం సార్ అలా చూస్తున్నారు మీరు పర్వట్టండి మాస్టర్ పర్వట్టండి ఈ మల్టీ స్టార్స్ అందరినీ మట్టి మీ మంచ మీద నేను తీసుకురాలండి నన్ను వదిలేండి మా ప్రభు నేను వదిలేండి మీకు దానం కూడా దానం వదిలేసాడు ఏంట్రా ఏంట్రా చూస్తున్నావు ఈ యాప్ లో అమ్మాయిని చూపిస్తుందిరా రే నువ్వు ఎజకే అమ్మాయి అమ్మాయినా ఏమోరా ఫేస్ చూడలేదు ఇందని చెట్టు తిరిగే ఉంది నేను మారుతుందా రై ఎవరు ఏంటో మనకెందుకురా ఎందుకురా రే దాని రెస్టు అర్ధరాత్రి వస్తే బస్ స్టాప్ లో అది కాబట్టి ఇంకేంట్రా నడవాయ్ రే వద్దురా ప్రాబ్లం ఉన్నా కదా ఏంటే వస్తావా

కానీ మిమ్మల్ని చూస్తే చాలా మంచోలా అనిపిస్తున్నారు నేను చిన్నప్పటి నుంచి చాలా మంచోలు అండి ఏ కాదా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ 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 వెళ్తావా వెళ్ళి దింపేసరా నాకు డౌట్ గానే ఉంది బానే ఉందిరా ఎవరా మీరు టూలెట్ బెడ్ చూసి వచ్చామండి రెంట్ రూమ్ కావాలి ఫ్యామిలీ బ్యాచులర్స్ బ్యాచులర్స్ అంటే ఎవరో రూమ్ ఇవ్వట్లేదు అని చెప్పి ఫ్యామిలీ అబద్ధం చెప్పలేం కదా సార్ అంటే మీరు బ్యాచులర్స్ అన్నమాట సార్ రోజు తాగొచ్చి పెళ్ళాన్ని కొట్టే ఫ్యామిలీ అదల కంటే నేను చాలా మంచి వాళ్ళం సార్ అవును నాన్న మీ చిన్నప్పటి నుంచి చాలా మంచి వీళ్ళు నీకు తెలుసా అదే రాత్రి చెప్పానే ఇద్దరు కుర్రోలు నన్ను సేవ్ చేశారని అది వీళ్లే అంతకు ముందున్న రూమ్ ఎందుకు ఖాళీ చేశారు ఇంటి వాళ్ళు నచ్చలేదు సార్ సిగరెట్ కాలుస్తాడు దాని తోడు మందు ప్యాకెట్ కూడా ఇంట్లోనే మీకు అలాంటి వెళ్ళే కదా సార్ ఏం చేస్తుంటారు మీరు జాబ్ అండి సాఫ్ట్వేర్ నేను ఒక రెండు చెప్తాను బేరం ఆడకూడదు ఆడా సార్ బుద్ధిగా ఉండాలి ఉంటాం సార్ మీ అమ్మాయిని కనెత్తి కూడా చూడం సార్ నువ్వు ఆల్రెడీ చూస్తున్నావురా చూడలేదు సార్ మీకు ఒకటే కూతురు ఇంకో కూతురు కూడా ఉందండి వీడికి మాత్రం నేను రూమ్ ఇవ్వను సార్ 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 సారీ ఏదో మన ఫ్యామిలీ గురించి తెలుసుకుందని అడిగాను మన ఆయన మన ఏమైనా నాకు నచ్చావు నాకు నచ్చలేదు నాకు కూడా నాన్న కానీ ఈ రోడ్ మొహం చూసి అతన్ని వదిలేండి సరే అయితే పోర్షన్ చూపించు సరే నాన్న